నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వృత్తి విద్యాపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. లాభదాయకమైనటువంటి ప్రయోజనాలు పొందుతుంటారు. ప్రయాణాలు కూడా కలిసి వస్తుంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి గౌరీ పూజను నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితులు మెరుగవుతుంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో ఆశించిన ప్రయోజనాలు పొందుతుంటారు. ఆదాయంలో పెరుగుదల సంతోషాన్నిస్తుంది. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో స్వంత ఆలోచనలు మేలు చేస్తుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి దైవికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు అదనపు పని భారాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో మీ యొక్క తెలివితేటలను ఉపయోగించవలసిన అవసరాలు ఏర్పడతాయి. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. నిత్య జీవితంలో ఉపయోగించే ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. మోసాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సర్వదేవకృత మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ఆర్థిక లావాదేవీలు విస్తరిస్తాయి. గతం కంటే మెరుగైన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో సమస్యలు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతుంటాయి. ఆలయాలను దర్శనం చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భువనేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో పలు రకాల మార్పులు చేర్పులు ఉంటాయి. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల పరిచయాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా ఉంటాయి. చేపట్టిన పనులు సకాలంలో ప్రయోజనాలతో పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భాగ్యలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సౌభాగ్యలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు నూతనమైనటువంటి ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్నేహితులతో ఉన్నటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వరలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సిద్ధిలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. అనారోగ్య భావనలు పెరగకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు కుటుంబ సభ్యులు, స్నేహితులు సహకరించటం వలన పూర్తి అవుతుంటాయి. వ్యాపార ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం రమాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సాయంకాలం మహాలక్ష్మి అమ్మవారికి దీపారాధన చేసి దీపలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత సమస్యలను పరిష్కారం చేసుకుంటారు. ఆర్థిక పురోభివృద్ధి సంతోషాన్ని ఇస్తుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు పెరుగుతుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇందిరాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పద్మాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి విశేషమైనటువంటి పుష్పాలతో షోడశోపచార పూజను నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. తిరిగి రాదనుకున్నటువంటి ధనాన్ని సంపాదించుకునే అవకాశాలుంటాయి. కొద్ది ప్రయత్నంలో ఉద్యోగాలను సంపాదించుకుంటారు. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం స్వాహాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఐశ్వర్య మహాలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైన ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి కాస్త ఇబ్బంది పెట్టినప్పటికీ వాటిని అధిగమిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పద్మావతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సాయంకాలం కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.